సార్, మనం ఇప్పుడు ఇప్పుడు కోవిడ్ తర్వాత ఏవైతే ఎక్కువగా వింటున్నామో హార్ట్ అటాక్, క్యాన్సరు, ఇంకొకటి ఫైల్స్ అని, కీళ్ళ మార్పిడి అని, సో ఇలాంటివి చాలా వింటున్నాం సార్. అంటే ఈ కోవిడ్ తర్వాత చిన్న చిన్న పిల్లలకు కూడా హార్ట్ అటాక్ రావడము, చిన్న చిన్న ఒక ఎయిటీన్ ప్లస్ దాటిన వాళ్ళకు కూడా క్యాన్సర్ రావడము, సో ఇలాంటివి ఎక్కువ వింటున్నాము. అలాంటివి మీ దగ్గర క్యూర్ చేసిన ఉన్నాయా ఏమైనా? అంటే ఓన్లీ homeopathy ద్వారా ఈ డిసీజ్ అనేది క్యూర్ అయిపోయింది అనేది?
ఓన్లీ homeopathy ద్వారా కీళ్ళ నొప్పులున్నా అవి పూర్తిగా తగ్గుతాయి. పైల్స్ ఉన్నా అది పూర్తిగా తగ్గుతుంది.
ఓకే.
ఇప్పుడు మన హార్ట్ హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది కదా, సో మేము కూడా ఇప్పుడు యంగ్ అడల్ట్స్లో మనకు హార్ట్ అటాక్లు కనిపించకపోతుండే ఇంతకుముందు, కానీ పోస్ట్ కోవిడ్ అంటే పోస్ట్ కోవిడ్ చేంజెస్ ఇంకా పూర్తిగా మెడికల్ సైన్స్కి తెలియదు.
అవును, ఇంతకు ముందుకు. ఓకే.
ఏమేం చేంజ్లు అవుతున్నాయి మన బాడీలో, మన బాడీ ఎట్లా రెస్పాండ్ అవుతుంది, మన ఇమ్యూన్ సిస్టమ్లు మొత్తం డిస్టర్బ్ అయిపోయినాయి. మన ఇమ్యూన్ సిస్టమ్ కరెక్ట్ ఉంటే మీరు చెప్పిన ప్రాబ్లంలు ఏవి ఉండవు మనకు. ఇప్పుడు కీళ్ళ నొప్పులు కానీ అది ఒక auto immune problem, rheumatoid arthritis, psoriatic arthritis, psoriasis, ఈ అన్ని కేసులు ఇప్పుడు పెరుగుతున్నాయి. అంటే పోస్ట్ కోవిడ్ ఏ రోగాలు పెరుగుతున్నాయి, ఏవైతే ఇన్క్యూరబుల్ ఉంటాయి కదా అవి చాలా పెరిగిపోతున్నాయి. ఎందుకు? లోపల ఏదైతే మన ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది అది చాలా డిస్టర్బ్ అయిపోయింది. అండ్ అవే కేసులు వస్తున్నాయి ఎక్కువ, అవి పూర్తిగా తగ్గుతున్నాయి కూడా homeopathy తోటి.
ఓకే.
అండ్ హార్ట్ హెల్త్ మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం మందులు ఇచ్చినప్పుడు ఏ పార్ట్లో అయితే రోగం ఉంది అది తగ్గుతుంది, కానీ మన మందు వేరే బాడీ పార్ట్ని ఏం సైడ్ ఎఫెక్ట్ ఇస్తలేదు. సో అక్కడికే ఫుల్ స్టాప్ అయిపోతుంది. అండ్ అందుకే ఏ రోగం వచ్చినా ఇప్పుడు చాలా తగ్గుతున్నాయి homeopathy దగ్గర.
ఓకే. సరే, ఈ కోవిడ్ తర్వాత మనం ఎక్కువగా హార్ట్ గురించి, హార్ట్ అటాక్స్ గురించి, ఏమంటారు క్యాన్సర్ గురించి ఎంత విపరీతంగా వింటున్నామో, ఇంకొక సమస్య సంతానలేమి సమస్య కూడా చాలా మందిని ఈ మధ్యకాలంలో అసలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్లో seventy percent members seventy percent మెంబర్స్కి ఓకే ప్రెగ్నెంట్ అవుతుంది, ఓకే, ఆహా, సంతానలేమి సమస్యలు ఓకే, వాళ్ళకి బాగానే ఉన్నది, పిల్లల్ని కంటున్నారు ఓకే.
సంతానం లేని సమస్యలు వస్తున్నాయి.
మిగతా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఏదైతే ఉందో ఎక్కువగా ఈ సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వాళ్ళని చూస్తూ ఉన్నాం. సో ఆ ప్రాబ్లమ్ని హోమియోపతిలో ఎలా ట్రీట్ చేస్తారు?
ఇప్పుడు ఫస్ట్ ఈ సంతానం లేని సమస్య ఎందుకు వస్తుంది, సింపుల్ ఎగ్జాంపుల్ తోటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతకుముందు పెళ్ళిళ్ళు అందరూ ఇప్పుడు ఎట్లా చేసుకుంటున్నారు, అబ్బాయిలేమో thirty two, thirty three, thirty four అయినాక పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
అవును.
అమ్మాయిలు కూడా ట్వంటీ ఎయిట్, ట్వంటీ నైన్కి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కానీ ఒక టైం ఎట్లుండే, అర్లీ ట్వంటీస్లో పెళ్ళి అయిపోతుండే అబ్బాయిలకు కూడా అమ్మాయిలకు కూడా. అండ్ హయ్యెస్ట్ ఫర్టైల్ ఏజ్ ఏది ఉంటుంది, ఫర్టైల్ అంటే ఈజీగా ప్రెగ్నెంట్ అవ్వచ్చు అంటే ఏజ్ ఏంటంటే అమ్మాయిలకు between the age of eighteen to twenty five, అండ్ అబ్బాయిలకు కూడా స్పర్మ్ కౌంట్ కరెక్ట్ ఉంటేనే ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఎప్పుడైతే అబ్బాయిలు కూడా థర్టీ ఇయర్స్ క్రాస్ అవుతారు కదా, దాని తర్వాత స్లోలీ స్పర్మ్ కౌంట్ అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఉంటుంది అబ్బాయిలకు చనిపోయినప్పుడు వరకు స్పర్మ్ కౌంట్ ఉంటుంది, కానీ స్పర్మ్ కౌంట్ తగ్గడం స్టార్ట్ అవుతుంది after the age of thirty. అమ్మాయిలకు కూడా పీరియడ్ ప్రాబ్లమ్స్ జనరలీ తగ్గడం స్టార్ట్ అవుతాయి ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ తర్వాత. అండ్ ఏమైపోతుంది over a period of time అంటే, ఐదర్ అమ్మాయిలకు పీసీఓడి అయినా వస్తుంది, లేకపోతే థైరాయిడ్ అయినా వస్తుంది థర్టీ తర్వాత. అబ్బాయిలకేమో షుగర్ రావచ్చు, లేదంటే వాళ్ళ స్పర్మ్ కౌంట్లో ప్రాబ్లమ్స్ రావచ్చు. అండ్ అది కాకపోతే ఇప్పుడు అబ్బాయికి షుగర్ ఉంటుంది, అమ్మాయికి థైరాయిడ్ ఉంటుంది. ఇప్పుడు ఇద్దరికి ప్రాబ్లం ఉంది.
అవును.
ఇప్పుడు సంతానం లేని సమస్య అంటే ఓన్లీ రీప్రొడక్టివ్ సిస్టంలో ప్రాబ్లం ఉండడం కాదు, వేరే బాడీ పార్ట్లో కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే అది ఇది కాజ్ చేయొచ్చు. So sugar, B P, thyroid, P C O D ఇవన్నీ ప్రాబ్లమ్స్. అండ్ దానివల్ల స్ట్రెస్ ఒకటి, దానివల్ల కూడా ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ రాదు. ఇప్పుడు పేషెంట్ వస్తే మనం అన్ని ఇన్వెస్టిగేషన్స్ చూస్తాం, అబ్బాయికి ప్రాబ్లం ఉందా, అమ్మాయికి ప్రాబ్లం ఉందా, దాన్ని బట్టి ఇద్దరికి ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. అండ్ ఏమైపోతుంది, ఒక్కొక్కసారి రిపోర్ట్లు అన్నీ నార్మల్ ఉంటాయి. నా దగ్గర ఎట్లాంటి పేషెంట్స్ వచ్చారంటే లక్షలు కూడా స్పెండ్ చేసిండ్రు రిపోర్ట్ల కోసం,
ఓకే.
ఏ రిపోర్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ పిల్లలు అవ్వట్లేదు. సో అప్పుడు మనం కేస్ టేకింగ్ తీసుకుంటాం మొత్తం. అండ్ ఇప్పుడు హోమియోపతిలో విదౌట్ స్పెండింగ్ మచ్, ఇప్పుడు ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ ఎంత అడ్వాన్స్డ్ ఉన్నా మనకు మనం ఎన్నో లక్షలు స్పెండ్ చేసేస్తాం ఈ ట్రీట్మెంట్స్ పైన, అయినా చాలామందికి రిజల్ట్ అనేది ఉండదు. సో అటువంటి కపుల్స్కి homeopathy ఒక ray of hope.
Okay.
So ఏం ప్రాబ్లం లేకపోతే కూడా హోమియోపతికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అండ్ అంటే ఏం ప్రాబ్లం అంటే రిపోర్ట్స్లో ఏం ప్రాబ్లం లేదు కానీ పిల్లలు పుట్టట్లేదు వాళ్ళకు, అలాంటి వాళ్ళు కూడా వచ్చారు. ఇద్దరికి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. అండ్ మనం ట్రీట్మెంట్ ఇచ్చే టైంలోనే in few months, six months to eight months pregnancy వచ్చేస్తుంది పేషెంట్స్కి. మనం six months to eight months అంటాము, కానీ కొందరు పేషెంట్స్కి అయితే మనం మెడిసిన్ ఇచ్చినా వాళ్ళ నెక్స్ట్ విజిట్ అప్పటి వరకే వాళ్ళకు వచ్చేస్తుంది ప్రెగ్నెన్సీ.
Okay. ఓకే.
సో అందరు అనుకుంటారు homeopathy స్లో యాక్ట్ చేస్తుంది, homeopathy తీసుకుంటే చాలా రోజులు తీసుకోవాలి అనేసి.
అవును.
కానీ homeopathy స్టార్ట్ చేయంగానే విదిన్ ఫస్ట్ ఫిఫ్టీన్ డేసే పేషెంట్ బెటర్ ఫీల్ అవ్వడం స్టార్ట్ చేసేస్తాడు.
ఓకే.